ఓ యువక, ఈ వాక్యం నీ కొరకే. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారై ఉండక వాటిని ఖండించుడి. ఈ వాక్యంలో మనం చూస్తే మూడు ముఖ్యమైన విషయాలు మనకు కనబడుతున్నాయి. నిష్ఫలమైన అంధకార క్రియ అనగా పాపము అనే అర్థం. అవేవనగా నీతికి విరుద్ధమైన పనులు చేయటం, దేవుని చిత్తానికి వ్యతిరేకముగా జీవించటం. రెండవదిగా పాలువారే ఉండకడి అని చెబుతుంది. దేవుని పనుల్లో మనము వ్యతిరేకముగా ఉండకూడదు. మూడవదిగా వాటిని ఖండించుడి అని చెబుతుంది. అంటే సత్యాన్ని చెప్పాలి, పాపాన్ని పాపముగా గుర్తించాలి. ఎందుకు వీటిని నిష్ఫలమైనవని వాక్యం చెబుతుంది అంటే పాపం ద్వారా కలిగే ఆనందం తాత్కాలికం, దేవుని నుండి దూరం చేస్తుంది మనలను. నేటి యువతరం నిష్ఫలమైన అంధకార క్రియలనే పాపములో మునిగిపోయి ఉన్నారు. ఒకవేళ నువ్వు నేను అదే పాపంలో ఉన్నామేమో. ఈరోజు ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది. సరిచేసుకుందామా? ఆమేన్.